హలో అండి, అందరికీ నమస్తే. మీ పద్మ వ్లాగ్స్ స్వాతంత్ర చేతు పద్మ గారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు మంచి మంచి అంటే ఏం చెప్పాలి అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్, అలాగే పట్టు ప్యూర్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. ప్యూర్ పట్టు అంటే కల్తీ లేని పట్టులతో మీ ముందుకు వచ్చాను. అది హ్యాండ్లూమ్స్, ఏది కూడా మిషన్ మేడ్ కాదు. నాలుగైదు చీరలు గద్వాలు ఉన్నాయి, అలాగే టసర్ ఉన్నాయి. ఇవన్నీ చూపించాలని మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ మస్ట్గా ఒక లైక్ వేసుకోండి. వెళ్ళిపోదాం శారీస్కి. ఇది ప్యూర్ కంచి పట్టు చీర అండి. ఇది ఎలా ఉంటుంది మీకు మొత్తం ఓపెన్ చేయలేను, చేయలేను కాదు చేయను, ఎందుకంటే ఫోల్డింగ్లు పోతాయి. ఇది పళ్ళు సేమ్ రెడ్ రిచ్ పళ్ళు. ఇది పెళ్ళిళ్ళు సీజన్ ఉన్నాయి, అలాగే మనకు ఉగాది ఉంది కదా, ఈ శారీస్ అన్నీ ఉగాది స్పెషల్ అనుకోండి. అందరు కంపల్సరీ పట్టు చీరలు కొనుక్కుంటారు, కొత్త సంవత్సరం కదా. నాలా చీరలు పెచ్చుకున్న వాళ్ళు అందరూ కొనుక్కుంటారు. <laughs> అది రెడ్ది బ్లౌజ్ అండి. saree అంతా ఇలాగా సిల్వర్ లైన్ వచ్చింది, అలాగే మీనాకారి బుట్టి వచ్చింది, గోల్డ్ బుట్టి. బాగుంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్. తొంభై ఒక్క వెయ్యి సబ్స్క్రైబర్ క్రాస్ అయిపోయాం మీ అందరూ దయతో, ఆదరాభిమానాలతో. ఇంకా ఇలాగే తొందర తొందరగా వచ్చేస్తే వన్ ల్యాక్ అయిపోదాం, <laughs> ఓకేనా? ఓ ఇదిగోండి స్క్రీన్ షాట్. ఇది కంచి చీర అండి. ఇది కూడా కంచి చీర. దీంట్లో నేను చాలా కలర్స్ అమ్మాను. ఇది ఒక ఫ్రెండ్ కావాలి, కొంచెం మనీ కొంచెం టైట్ ఉంది, ఒక పది రోజులు ఆపితే తీసుకుంటానని మొన్న మెసేజ్ చేశారు నాకు. ప్రస్తుతానికి ఉంచాను, వీడియో చేస్తున్నాను మీకు ఈరోజు. బాగుంది కదా. ఇది సిల్వర్ లైన్స్తో బ్లౌజ్ అండి, బ్రౌన్ కలర్. saree అంతా ఇలా పేస్టల్ కలర్లో ఉంటుంది. ఒకవేళ నచ్చితే నేను మళ్ళీ ఇదే సేమ్ చీర ఇవ్వగలుగుతాను. ఎవరికైనా నచ్చితే దీన్ని అడగొచ్చు. పదివేలు పైన అండి, పదిహేను వేలు లోపు ఉంటాయి ఇలాంటి చీరలు. ఇది కాదు, ఇది కాదు, ఇది. అందుకు రేట్లన్నీ నేను వాట్సాప్కి మీరు వచ్చి కా స్క్రీన్ షాట్ పెట్టిన వారికి మాత్రం చెప్తానే. చాలా బాగానే ఫాలో అవుతున్నారండి. విసిగించే వాళ్ళు అసలు చాలా తగ్గిపోయారు, ఎందుకంటే చాలా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా వారికి బోర్ వచ్చేసింది, <laughs> ఏ చీరలు అనుకుంటారు. ఇది పళ్ళు అండి, ఇది కూడా ప్యూర్ కంచి, సేమ్ ఇదే బ్లౌజు.
ఎన్ అన్ని పట్టు చీరలు అయిపోయిందండి. బీరువా తీస్తే ఫ్యాన్సీ చీర కనిపించట్లేదు నాకు, లేకపోతే ఇది కూడా పెట్టేసుకుందును పక్కన. కంచి ప్యూర్ పట్టు చాలా బాగుంది. నాకు మూడు చీరలు కావాలి ఈ నెలలో. ఈ నెలలో నా బర్త్డే ఉంది, పుట్టినరోజు నాది, తర్వాత ఉగాది ఉంది, అలాగే తిరుపతి దర్శనానికి వెళ్ళేది ఉంది. మూడు కొత్త చీరలు పట్టు చీరలే కావాలి. <laughs> మీరు ఊహించే ఉండంటారు ఇందులో ఏ ఏ చీరలు ఉన్నాయో. ఇదిగోండి ఈ చీర చూసారు అసలు ఎలా ఉందో. ఇది పౌటంచండి, సేమ్ అదే బ్లౌజు. ఇది గడి బ్లౌజు హ్యాండ్స్కి వస్తుంది. చీర అంతా ఇలా ఉంటుంది. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇది చాలా కాస్ట్లీ అండి, ఎందుకంటే రిచ్ గోల్డ్ పళ్ళు బుటీస్ ఉన్నందుకు. చీర అంతా పైన కింద గడి ఉంది కదా, దాని గురించి. నచ్చేసిందా? నచ్చేస్తే మాత్రం స్క్రీన్ షాట్ తీయండి. ఇస్తానో ఏమో తర్వాత చూద్దాం. ఏ ఓకే. పెద్ద పెద్ద పన్నాలు ఉంటాయండి, బాగా పట్టుకున్న వాళ్ళకి చాలా కష్టం ఈ చీరలు. మరి ఎలా కట్టుకుంటారు ఇంత పొట్టిగా ఉంటే? నా హైట్కి నాకే ఇంత దోపు అయిపోతుంది కంచి చీరలు కడితే. పన్నా బాగా పొడుగుంటాయి ఇవి. ఓకే, ఇది కూడా ఇది పదిహేను ఇరవై దాటేసి ఉంటుంది ఫస్ట్ది ఇదిని. ఇదైతే మీకు పదిహేను లోపు ఉంటుంది, పది నుంచి పైన పదిహేను లోపు ఉంటుంది. అదిగోండి, ఇది కూడా ఎంత బాగుందో. కొంచెం ఏమంటారు సాఫ్ట్ సిల్క్ టైప్లో ఉంటుంది పట్టే. ఇది పళ్ళు సేమ్ అదే కలర్, బ్లౌజు రెడ్. ఇది నేను వీడియో చేయలే ఈ చీరలేమి. ఓకే, దీంట్లో బీట్రూట్ కలర్ ఎల్లో బ్లౌజ్తో అంతే. మీకు పద్నాలుగు వేలు లోపు ఉంటాయండి ఈ చీరలు. ఇది కూడా అంతే, ఇది ఇది కూడా పద్నాలుగు వేలు లోపు ఉంటాయి. బీట్రూట్ కలరు బార్డర్ పైన కింద yellow border, same yellow rich పళ్ళు, సేమ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. అది చూపించలేదంటారని మళ్ళీ వివరంగా చూపిస్తున్నానే. ఈ నెలలో నాకే అవసరం మూడు చీరలు, మూడు పట్టు చీరలే. పుట్టినరోజులు ఊరికే వచ్చేస్తున్నాయి రోజులు. అప్పుడే రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, మార్చి నెల వచ్చేసాం. ఇది ప్యూర్ గద్వాల చీర అండి. నేను కట్టుకున్న చీర కూడా గద్వాలే సేమ్. నాది నిలువు లైన్స్ ఇస్తే ఇది నిలువు అడ్డం వచ్చిన లైన్స్ అనమాట. ఇది పౌటంచు సేమ్ అదే చెక్స్తో బ్లౌజు, saree అంతా నిలువు అడ్డం చెక్స్ ఇలాగా, పైన కింద గోల్డ్ బార్డర్. ఎంత బాగుంది చూసారా, రుద్రాక్ష బుట్టిలాగా బార్డర్ వచ్చింది. గ్యాప్ బార్డర్ కాదు, అలానే ముద్ద బార్డర్ కాకుండా చాలా అందంగా ఉంది చీర వచ్చేసి. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి.
నాకు తెలిసి మీరు వచ్చే ఉంటుందిలేండి ఐడియా. చూద్దాం ఎవరింటికి వెళ్తుందో ఈ పట్టు చీర. ఇది కూడా రా సిల్క్ ఎల్లో. ఓకే, ఇలా ఉంటుంది చీర వచ్చేసి. ఓన్లీ పళ్ళు బ్లౌజు చూపిస్తానే. ఇది ప్లెయిన్. ఇదిగోండి గోల్డ్, ఫుల్ గోల్డ్తో పళ్ళు వచ్చింది. కళ్ళనేతలాగా వస్తుందండి బ్లౌజు. ఎంత బాగుంది చూసారా? ఎల్లో కూడా పిచ్చి ఎల్లో కదండి, చాలా బాగుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది చీర. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ దాకా ఉందండి చీర. ప్యూర్ కదా, అసలు ఇమిటేషన్ అనేది లేదు ఇందులో. అది రాపట్టు. అలాగే ఇది టసరు, ప్యూర్ tussar saree. ఇదైతే మీకు పన్నెండు వేలు లోపు పడతాయండి, పదివేలు దాకా ఉంటుంది పైనే, పన్నెండు వేలు లోపు ఉంటుంది. ఇది బ్లౌజు. saree అంతా మీకు ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్తగా చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ వేసుకోండి. అడగకపోతే అమ్మైనా పెట్టదంట, అందుకని కంపల్సరీ నేను ప్రతి వీడియోలోని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతా. చేస్తారు చేయరు అనేది అది మీ ఇష్టం. ఇది కూడా రాపట్టండి, కింద పైన ఇలాగే గోల్డ్ ఇలా బార్డర్ మొత్తం రిచ్గా పళ్ళు ఉంటుంది దీనికి. అదిగో సేమ్ అదే గ్రీన్తో బ్లౌజ్ వస్తుంది. అదిగో ప్లెయిన్ బ్లౌజ్. ఇవన్నీ ప్యూర్. నాకు ముద్దలా ఉన్నాయి, చూస్తా ఉంటేనే మనసుకి ఎంత హ్యాపీయో చెప్పలేం. అంటే కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ అది చూసారా ఎంత బాగుందో. ఈ అంచు మనం ఇలా పైన ఇలా పెట్టుకునేటప్పటికి పై అంచులాగా అడుగంచులాగా భలే ఉంటుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్కి రండమ్మా, ఎవరు కాల్ చేయొద్దు. అలాగే ఇది ప్యూర్ tussar saree అండి. చెప్పాను కదా ఇప్పుడు పదకొండు పన్నెండు వేల్లో ఉంటుందని చీర, ప్యూర్ టసర్. అదిగోండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది వచ్చేసి రిచ్గా పళ్ళు. ఓకే, అదే సేమ్ ఇలా జెరీ లైన్స్తో బ్లౌజు. చాలా బాగుంది కదా కాంబినేషన్. మరీ నల్లటి నలుపు కాదు, బాగుంది కాంబినేషన్. నచ్చితే కనుక వాట్సాప్కి వచ్చేయండి. ఇలా పెద్ద వీడియోలో చూపిస్తే బాగుంటుందని నేను ఊరికే ఇలాగ నేను నేను చేసే వీడియోలో ఓన్లీ ఊరికే ఇలా చూపిస్తాను అంతే, ఓపెన్ చేయను కదా, మీకు అర్థం కాదు. బ్లౌజ్ చూపించమన్నారనుకోండి చూపించను, అందువల్ల ఈ పెద్ద వీడియో చేస్తున్నాను. పెద్ద వీడియో అంటే తమ్నేల్తో వస్తుంది కదా అది. ఇది కూడా ప్యూర్ కంచండి, గ్యాప్ బార్డరు. ఇది పళ్ళు, సేమ్ అదే బ్రౌన్ కలరు బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. ఇది గ్యాప్ బార్డర్ అంటారు. ఓల్డ్ అంటే ట్రెడిషనల్ శారీస్ అయ్యో అంటారు, ఓల్డ్ is gold అంటారు కదా. పూర్వం ఉండి ఈ చీరలు ఇలా ఈ అంచులు వచ్చి అలాంటి చీరలు. ఫోల్డింగ్ టైం పట్టేసిలా ఉంది. ఇది కూడా ప్యూర్ కంచి అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. లేదు లేదు దీనికి కాదు, ఇంకో చీరకి. ఈ చీర చూసారా, ప్యూర్. ఇది మీకు ట్వంటీ పైనే ఉందండి. ఇది ఫుల్ సిల్వర్ జరీ, కింద పైన ఈ పెద్ద పెద్ద బూటీస్ ఇట్లా సేమ్ రన్నింగే కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజు. అదిగోండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజు. మరి పోయింది, అదిరిపోయింది కదా చీర వచ్చేసి. అది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. దాని మూలంగా మీకు చాలా అందంగా ఉంది చీర వచ్చేసి, కనిపించింది కదా. నేను కూడా ఇలా ఇలా పై పైన చూపించేస్తున్నాను, అడుగుతున్నారు రేట్. పాపం రేట్ అందరూ పెట్టుకోలేరు కదండి. నేను ఉజ్జాయింపుగా అటు ఇటుగా ఉంటుందని చెప్పినప్పుడు అంతనే అంత మీది బడ్జెట్ కాదన్నప్పుడు డిస్టర్బ్ చేయకండి నన్ను, ఓకే. ఇది కూడా కంచి, ఇది కూడా పన్నెండు వేలు లోపు అలా ఉంటుందండి. ప్యూర్ కంచి. ఎలా ఉంటాయంటే ఇవి నిజాం బార్డర్లని, ఇంకా ఏదో బార్డర్ అంటున్నాడు దీన్ని, గట్టి బార్డరా. అదిగోండి అది పౌటంచు, సేమ్ అదే కలర్ బ్రౌన్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. గచ్చకాయలు కొత్త కాయలు అప్పుడు ఉంటాయి, గచ్చకాయ కలర్ అంటారు, ఆ కలర్ వస్తుంది. గ్రే కాదు, గచ్చకాయ కలర్ వస్తుంది. ఓకే, మీకు నచ్చితే కనుక వచ్చేయండి వాట్సాప్కి. తర్వాత వేద్దాం ఫోల్డింగ్. ఇంక ఇది వచ్చేటప్పటికి ఇది ఏంటంటే రా సిల్క్ బ్లౌజ్ పీసులు అండి. నాకు ఒక గ్రీన్ టిష్యూ కోటా చీరకి నేను కింద పైన ఇంత వెడల్ బార్డర్ వేసుకుని సేమ్ బ్లౌజ్ పెట్టాను. ఇది రెండు మీటర్ల పీస్ ఉందండి. అంటే మీకు రా సిల్క్ మీటర్ ఎంత ఉంటుందో తెలుసు, పన్నెండు వందలు ఎంతో మీటరు. ఇది రెండు మీటర్లు పూర్తిగా. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే రెండు వేల ఐదు వందలు పడుతుంది ఆ పీసు. అలాగే ఇది ప్యూర్ కలంకారీ, మీటర్ వచ్చేసి పదిహేను వందలు పద్దెనిమిది వందలు పడుతుంది. బెంగళూరు క్రేప్ అనేదో అంటారండి అది. దాంట్లో ఇదంతా హ్యాండ్ ప్రింట్ ఆ మెటీరియల్ మీద. ఇది రెండున్నర మీటర్లు ఓణి వాడుకోవచ్చు ఓణిగా, లేదా ముగ్గురికి బ్లౌజ్ పీసులు అవుతాయి. అది పదహారు వందలు ఎంతో మీటరు. ఒకవేళ ఎవరికైనా ఓణిగా కావాలంటే మాత్రం దగ్గరగా ఐదు వేలు పడుతుంది. ఇది నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు, ముగ్గురు కలిసి బ్లౌజ్ పీసులు తీసుకోవచ్చు, బాగుంటుంది. మనం ఏ చీరకు బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఇంక ఇక్కడికి వస్తే ఇది నారాయణపేట చీర అండి. పౌటంచ్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది, చీర అంతా ఇలా గ్రీన్ వస్తుంది.
నేను మొన్న కంచిలో బ్లూ కట్టాను కదా, సేమ్ చీర అండి. బాగుందా? ఓకే. అలాగే ఇది కూడా తీసాను నిన్న బ్లౌజ్కి ఇద్దామని. ఎంత బాగుందో కాంబినేషను. చిన్న గోల్డ్ జెరీ లైన్ ఉంటుందండి దీంట్లో. ఈ బార్డర్ ఏ కలర్ ఉందో అదే పళ్ళు భలే ఇచ్చారు లైన్స్. అన్ని ముద్ద పళ్ళులు అయితే బరువులు అవుతాయి కదా, ఇలా లైన్స్ వచ్చింది. సేమ్ అదే కనకాంబరం కలర్ బ్లౌజ్ వచ్చింది. మూడు పట్టు చీరలు కదా, అందులో ఇది ఒకటి. ఓకే, ఈ ఇప్పుడు నేను మూడు పట్టు చీరలు తీసుకుంటాను కదా, అందులో ఇదొక పట్టు. ఇదిగోండి ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఇదిగోండి నేను కట్టుకున్న చీర లాంటిదే. ఇందులో మీకు ఇందాక పింక్ చూపించాను కదా, సేమ్ గ్రీన్. ఇది రిచ్గా పళ్ళు ఉంది. ఇదంతా గద్వాల్. ఇది బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు అండి ఇవి. saree అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగుంది చూసారా? అర్థమైపోయి ఉండొచ్చు, అర్థమైపోయే ఉండొచ్చు. బీరువా నిండా గ్రీన్ చీరలు ఉన్నా, ఎన్ని గ్రీన్లు ఉన్నా దేని అందం దాందే. ఇదనమాట స్క్రీన్ షాట్. దేని అందం దాందే. ఇది నా అదే అనేదాన్ని కదా ఒకప్పుడు, ఓల్డ్ అయిపోయింది ఆ డైలాగ్, ఇది నా అదే. అలాగే ఇది కూడా కంచి చీర చూడండి అసలు ఎలా ఉందో. ఇది మీకు పదమూడు వేలు లోపు పడతాయండి చీరలు. ప్యూర్ చీర, చిన్న బుట్టి, గోల్డ్ బుట్టి. ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు. చూసారా ఎంత బాగుందో పింక్ బ్లౌజు. పైన బార్డర్ ఉండదు, కింద బార్డర్ అంతా కూడా ఇలా మామిడిపింది బుట్టి వచ్చింది. చూసారా ఎంత బాగుందో? చూసారా ఎంత భలే నచ్చేసింది చీర. తర్వాత వేద్దాం ఫోల్డింగ్. ఇంకా ఇలాగే ఉంటాయి మడతలెడతా కూర్చుంటే. ఇది కూడా ఎల్లోయే, ఇది ఇంకో రకం బుట్టి వచ్చిందందుకు బుటీస్ నచ్చేసి తీసుకున్నాను. ఇదిగోండి, ఇది రెండు వైపులా బార్డర్, అది వన్ సైడ్ బార్డర్ కదా. ఇంచుమించు అంతే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల లోపు అలా పడతాయి. పళ్ళులు రిచ్గా ఉంటాయి, చీరలంతా బుటీ ఉంటుంది. ఇదిగోండి కలర్ కాంబినేషన్ ఎలా ఉంది. ఓకే, మీకు నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. ఎంత బాగుందో కదా స్క్రీన్ షాట్ ఉందా?
ఇది కూడా జూట్ గద్వాలండి. గద్వాల్లో జూటు, పైన అంచు ఉండదు. ఓకే, దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ కానీ అజ్రక్ ప్రింటు వేయించుకుని బ్లౌజ్ కానీ కట్టుకుంటే, నేను ఇది అజ్రక్ కాదు, ఏ వేయిస్తానంటే తంజావూరు పెయింటింగ్ వేయిస్తాను. ఉన్నారు ఒక ఫ్రెండ్. ఇదిగోండి చీర అంతా ఇలా ఉంటుంది, జూట్ గద్వాల్. ఇదిగోండి ఫుల్ గోల్డ్ వీవింగ్తో పళ్ళు, సేమ్ అదే కలర్ పేస్టల్ కలర్ లాగా ప్లెయిన్ బ్లౌజు. ఈ చీర కట్టుకోవాలంటే కొద్దిగా దీనికి టేస్ట్ ఉండాలి. ఇంత ఇంత కాస్ట్ పెట్టి చీర కట్టాలంటే చీరలు పిచ్చో లేకపోతే చీరలు అంటే టేస్ట్ ఉంటే కొంటారు ఈ చీరని. లేకపోతే ఇరవై వేలు దాకా పెట్టి ఏముంది ఆ చీరలో అనుకోవచ్చు జరీ లేనందుకు. జూట్ పట్టు అండి, ప్యూర్ పట్టు. నేను ఇంతంత రేట్లు ఎందుకంటే ఒకవేళ ఓకే ఎవరికైనా నచ్చితే, లేదా నేను కట్టేసుకోవచ్చు వెరైటీగా ఉంది కదా అన్నట్టు కొన్ని కొనేస్తాను. ఎక్కువ కలెక్షన్లో ఒకటి తీస్తాం అలా. ఇది కూడా జూటు గద్వాలు. అలాగే ఇది కూడా ఇప్పుడు నేను కట్టుకున్న సేమ్ ఇలాంటి అంచు త్రిబుల్ కలర్, ఇది కూడా గద్వాలే. గ్రీన్ కనిపించింది కదా, తీసేసాను కలర్. ఇది పౌటంచు, సేమ్ అదే గ్రీన్ బ్లౌజు. saree అంతా బ్లూ, నీలిమందు డార్క్ అంటే ఇంకా నీలిమందు కలర్ బ్లూ. అది కూడా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. బాగుందా స్క్రీన్ షాట్? అదిగోండి ఇది పళ్ళు, బాగుంది కదా చీర. ఇది ప్యూర్ టసర్ అండి. ఇందాక చెప్పాను కదా పన్నెండు వేలు లోపు అలా ఉంటాయి, పదకొండు వేలు లోపు ఉంటుందండి ఈ చీర. ఇది పౌటంచు, సేమ్ రన్నింగే బ్లౌజు. అదిగోండి చేతికి అలా బార్డర్ ఉంటుంది అంతే. saree అంతా మాత్రం అద్భుతం కలర్ కాంబినేషన్. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఓకే, ఇది పై బార్డరు, అడుగున అలా అంతా అలా ఉంటుంది. పీచ్ కలర్ అంటాం కదా, అసలు కలర్స్ అన్నట్లో బెస్ట్ కలరు. ఏ స్కిన్ టోన్ ఉన్న వారికైనా ఈ కాంబినేషను బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకి ఫేస్కి ఏమంటారు ఇలాగా రిఫ్లెక్షనా అయితే బ్రైట్నెస్, ఇది మన ఫేస్కి పడి మనం బాగుంటాం, ఏ కలర్ వారికైనా బాగుంటుంది. అలాగే ఇది ప్యూర్ పట్టు జామ్దని. ఇది నన్ను నిన్ను వీడని నీడను నేను అన్నట్టు కొన్ని చీరలు కొన్ని అలా ఒకటి రెండు ఉండిపోతాయి కదా, అలా ఇది చాలా రోజుల నుంచి సిక్స్ మంత్ నుంచి ఇంచుమించుగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ట్వంటీ థౌజండ్ పైన రేటు, దాని మూలంగా. ఇది బ్లౌజ్ అండి, ఖాదీ పట్టు అండి ఇది, ఖాదీ పట్టు ప్యూర్ జాందని. అదే ఖాదీ కాటన్ అయితే ముప్పై వేలైనా కొనేస్తున్నారు. పట్టు అంటే అందరు కొంచెం కొంతమంది ఫ్యాన్సీ కట్టినట్టు పట్టు కట్టరు, కొంతమంది పట్టుకు వెళ్తారు, ఫ్యాన్సీకి వెళ్ళరు. ఈసారి ఈ వీడియోలో ఈ చీర తప్పకుండా, ఉగాది వస్తుంది కదా, నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది నాకు తెలుసు. అలాగే ఇది కూడా గద్వాలండి. ఇది ప్యూర్ పట్టు కాకుండా మిషన్ మేడ్ వస్తుంది, నాకు తెలిసి కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది. సిల్క్ మిక్స్ అంటే వన్ పర్సెంట్ థ్రెడ్ వేస్తే నైంటీ పర్సెంట్ పట్టు ఉంటుంది. ఇది పళ్ళు, ఇదే ప్లెయిన్ బ్లౌజు, వంగపూ రంగులో బాగుంటుంది, మంచి కలరు ఇది. ఇవి చీరలు నేను చాలా అమ్మానండి ఇందులో. ఇది వరకు బ్లాకు, గ్రీను. ఇప్పుడు ఇది చీర అంతా బుట్టి నచ్చినాక ఇలాగా కొన్నాను అనమాట. ఇది బాగుంది కదా చీర, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓపెన్ అయిపోయింది కదా, ఒకసారి చూపిస్తానే మీకే వేసుకుని. రిచ్ పళ్ళు, అదిగోండి ఇది రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్ బాగుందా? నాకు నప్పిందా కలరు? ఇది చీర అనమాట. నచ్చితే కనుక ఓకే. అక్కడ వరకు అది అయిందా. ఇది కూడా మీకు గద్వాల్లో సీకు, వీటికి బ్లౌజులు ఉండవు. ఇవి కూడా చాలా చీరలు తెస్తానా, మూడే మూడు చీరలు ఉన్నాయండి, మూడు కాదు ఐదు చీరలు ఉన్నాయి. ఇది పౌటంచు saree అంతా ఇలా ఉంటుంది. దీనికి మనం బ్లౌజ్ ఈ కలర్ ఏదన్నా బ్లౌజ్ పెట్టేసుకుంటే కాటన్ పట్టు చాలా బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్. లైట్ వెయిట్ అండి, బ్లౌజ్ ఉండదు. అందులో ఇదొకటి. నాకు ఈ కలర్ కాంబినేషన్ తోటే ఓ చీర నా దగ్గర ఉంటుంది. చీర చూడండి అసలు ఎంత బాగుందో. ఇదే బార్డరు, ఇదే సిల్వర్, ఇలాగే ఉంటుంది. హై నెక్ తోటి డిజైన్ బ్లౌజ్ పెట్టుకుని నా వీడియోలు సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది కలర్ కాంబినేషన్. ఇదొకటి. ఇది గద్వాలే, అంటే కాటన్ వస్తుంది, సీకో వస్తుంది. ఈ ఈ జరీ ఈ బార్డర్కి ఫిదా అయిపోయి కొనేస్తానమాట నేను చీరలు. అదిగో ఇది పౌటంచు, బ్లౌజులు ఉండు వీటికి. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది. మీకు నచ్చితేనే ఆర్డర్ చేయండి. ఓకే, ఇదైతే ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటుంది, ఎనిమిది వేల వరకు. అందులో నేను నా దగ్గర ఒక కలరు, ఈ కలర్ ఉంటుంది ప్లెయిన్. ఇది కూడా ఇదిగోండి ఇలా డిజైన్ ఇలా ఉంది. పళ్ళు చూపించాలి కదా, పళ్ళువే అందం దీనికి. అదిగోండి ఇది పౌటంచు. మనం ఇందులో ఈ బార్డర్లో వచ్చిన కలర్ బ్లౌజ్ వేసుకుంటే కాటన్ పట్లు చాలా బాగుంటుంది. పింక్ ఇంకోటి ఉండాలి ప్లెయిన్ దీంట్లో. స్క్రీన్ షాట్ నచ్చితే.
దాంట్లోనే ఇంకో చీర ఉంది, ఇది బాగుంది కలర్ కాంబినేషన్. పళ్ళు ఈ కలర్ వేసుకుంటే, నాకు ఇదే కలర్ ఉంది, లేకపోతే ఇది కొన్నప్పటి నుంచి పౌటంచ్ కోసం ఫిదా అవుతున్నాను. కానీ ఎంత బాగుంది పౌటంచ్, సేమ్ ఇదే కలర్ పాతాళ శంభు మురుగన్ వెళ్ళినప్పుడు కట్టా నేను ప్రింటెడ్ బ్లౌజ్తో. ఇలా ఉంటుందండి చీర అంతా. ఇది మీకు ఎయిట్ థౌజండ్ లోపు పడుతుంది. ఒకవేళ నచ్చితే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్. ఓకే, ఇంకొచ్చేసి ఇది బాగా భాగల్పూరు జూట్ టసరు, ఎంత బాగుంటుందంటే చీర. దీనికి రన్నింగే బ్లౌజ్ ఇచ్చాడండి. అదే జామ్దాని పళ్ళు ఇచ్చింటి వాటికి నేను జామ్దాని బ్లౌజ్ ఇచ్చింటి వాటికి చీర కుట్టించేద్దును. జామ్దాని పళ్ళు ఇచ్చారు ఇలాగా, సేమ్ రన్నింగే బ్లౌజ్ వచ్చింది, కానీ చీర చాలా బాగుంది. చూద్దాం, ఈ రెడ్ బ్లౌజ్ పెట్టుకుంటే ఈ జామ్దాని లాగా ఏదైనా ప్రింట్ ఏదైనా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఖాదీ టసరు జామ్దాని వీవింగ్తో చాలా బాగుంది. ఇందులో ఫుల్ వీవింగ్లో హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చిన చీర థర్టీ ఫైవ్ థౌజండ్ ఎంత ఇచ్చేసాను ఒక చీర. ఇది కూడా మీకు దగ్గరగా ట్వంటీ థౌజండ్ వరకు ఉంది, తక్కువ రేట్ ఏం కాదు అది. ఇంక ఇవి చూస్తే మీకు ఐదు వేలు లోపు ఉంటాయండి. గద్వాల్లోనే సిల్క్ మిక్స్ ఉంటాయి ఇవి. ఇది బ్లౌజ్ వస్తుంది ప్లెయిను. ఓకే, ఇది రిచ్గా పళ్ళు వస్తుంది అలా. saree అంతా ఈ బ్రౌన్ కలర్ ఉంటుంది, చాలా బాగుంది. ఈ బ్రౌన్ కలరు saree అంతా వస్తుంది ఇట్లా. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ లోపు పడుతుంది. ఇప్పుడు ఈ ఉగాదికి మనకి పట్టు కావాలంటే పట్టు సిల్క్ మిక్స్డ్. ఇది రిచ్ పళ్ళు, ఇది బ్లౌజు. ఓకేనా? ఇది కూడా అంతే. నా నేను వాషింగ్ మిషన్ కూడా వేసానండి. మొన్న కుంభమేళ స్నానం చేశాను కదా, మిమ్మల్ని అందరినీ నా భుజాలపైన ఎత్తుకుని ఆ స్నానంలో కట్టిన చీర ఇదే చీర. అంత తడిపేసి ఆ తడి బట్టలే ఇంటికి తెచ్చుకుని వచ్చాక వాషింగ్ మిషన్ వేసాను, సూపర్ ఉంది. ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవాల్సింది చూపిందును అంటే మీరు ఇది వాషింగ్ మిషన్ కూడా వేసేసుకోవచ్చు, అంత బాగా మన్నుతుంది. ఇది పైన బార్డరు, ఈ లైన్సే అందం చీర. మొన్న మన ఇంట్లో పూజలప్పుడు బ్రాహ్మలకు పెట్టాను, చాలా గొడవ పెట్టారు. ఇది బ్లౌజు ఎంత బాగుంది చూసారా, ఫైవ్ థౌజండ్ లోపు ఉంటుంది ఈ చీర. ఇది కూడా అంతే, ఇది చిన్న బార్డరు, అదిగోండి పళ్ళు, సేమ్ బ్లౌజు బ్లూ, ఈ గ్రీన్ saree అంతా. స్క్రీన్ షాట్. బిన్ని క్రేప్ చీర కట్టుకున్నట్టు ఉంటుందండి ఫీల్, స్మూత్గా ఉంటుంది, మన్నికి బాగుంటుంది. కావాలంటే పేరప్ చేసుకోండి, కొనేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఇది ఇది నాదే.
సింపుల్ చీర కావాలంటే అదిగోండి పౌటంచు, సేమ్ అదే బ్లౌజు, ప్లెయిన్ saree అంతా ఇలా ఉంటుంది. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇవి కూడా టిష్యూ శారీస్. మనం దీన్ని ఏదైనా ప్రింటెడ్ అంటే ఫుల్ వర్క్ చేసుకుని పూర్వం నుంచి మన దగ్గర ఉంటాయి కదా బ్లౌజులు, అది వేసేసుకుని కట్టేసుకోవచ్చండి. చాలా రిచ్గా ఉంటాయి ఈవినింగ్స్ బర్త్డే ఫం ఫంక్షన్లకి, చిన్న చిన్న ఫంక్షన్లకి. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్ లోపే ఉంటుంది. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. saree అంతా ఈ ఆరెంజ్ షేడ్ ఉంటుంది. బాగుందా చీర? ఇదొకటి పట్టు, పట్టు టిష్యూ, ఓకేనా. ఇది కూడా మామిడి పండు కలర్ వచ్చి ఇదిగోండి మ్యాంగో ఎల్లో, దానికి ఈ పింక్, అదే పళ్ళు అదే బ్లౌజు. మీరు దీనికి ప్రింట్ వేయించుకోవచ్చు, ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒకవేళ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. పట్టు టిష్యూ అండి చీర, ఓకేనా. ఇవేనండి శారీస్. గద్వాళ్ళు, కంచులు, ఇది అయిపోయింది. కంచులు, గద్వాళ్ళు, రకరకాలంటే రెండో మూడో టస్సర్లు. ఈ ఐటమ్ అన్నీ మీకు చూపించాను. మీకు ఏదన్నా కావాలి అంటే వాట్సాప్కి వచ్చేసి నాకు వాట్సాప్ పెడితే నేను దాని రేట్ చెప్తాను. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫోన్ నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి దయచేసి ఫోన్ చేయకుండా వాట్సాప్కి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.